అందరికీ నమస్తే, నేను మీ sarala sriramoju. వరలక్ష్మి శుక్రవారం రోజు మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం పనులు అయితే స్టార్ట్ అయినాయి. నేను ఇవన్నీ పనులన్నీ సాయంత్రమే చేసుకున్నా అన్నట్టు. తోరణాలు కట్టుకొనుడు, అమ్మవారిని రెడీ చేసుకొనుడు, అన్నీ తులసి కోట రెడీ చేసుకునుడు, అన్నీ మొత్తం పనులన్నీ సాయంత్రమే చేసుకున్నా అన్నమాట. ఎందుకంటే పొద్దున్నే మళ్ళీ వీలు కాదు, ఎందుకంటే పూజ పనులే సరిపోతాయి కాబట్టి ఈ పనులన్నీ వీలు కాదని ఇవన్నీ సాయంత్రమే చేసుకుంటా. అమ్మవారిని అలంకరించుకునుడు కూడా సాయంత్రమే చేసుకుంటా. అమ్మవారికి చీర కట్టించుడు, అవన్నీ నగలు, అవన్నీ పూలమాల అవన్నీ పొద్దున్న లేచిన తర్వాత చేస్తాం. కానీ అమ్మవారికి చీర కట్టించుడు మాత్రం నైటే చేసి పెట్టుకుంటా అన్నట్టు. ఇప్పుడు మామిడి తోరణాలు అయితే కట్టిన ఇవన్నీ ఇక దేవుని రూమ్కి ముందు దర్వాజాలకు వీటన్నిటికీ కట్టాలి. ఇక దర్వాజాకు కట్టి పెట్టుకునుడు అంటే నిలబడి స్టూల్ వేసుకొని పెట్టాలి కాబట్టి అట్లా కాదని ఇట్లా కింద ఒక స్టూల్కి దారం కట్టేసి ఫస్ట్ ఈ తోరణాలన్నీ పెట్టి తర్వాత దేవుని రూమ్ డోర్కి కట్టేసుకున్నా అన్నట్టు. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. మన sarala sriramoju YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇగో దేవుని రూమ్ డోర్కి అయితే కట్టేసిన మామిడాకులు. లైట్స్ కూడా ఉంటాయి, ఎప్పటికి ఉంటాయి. మా దేవుని రూమ్ డోర్కి లైట్లు ఎప్పటికీ ఉంటాయి. రోజు సాయంత్రం వేస్తూనే ఉంటా అన్నట్టు. సాయంత్రం కాగానే లైట్స్ వేస్తా. ఇప్పుడు అమ్మవారిని పెట్టే చోట పసుపు రాసి ముగ్గేద్దామని పసుపు రాస్తాను. ఇక్కడనే పెడతా అమ్మవారి పీటలు ఎప్పుడైనా. పోయినసారి వరలక్ష్మి అమ్మవారి వీడియోలో మీరు చూడండి, సేమ్ ఇక్కడనే. కాకపోతే ఇక్కడ కర్టెన్స్ వేస్తా ఎప్పుడైనా, కానీ ఈసారి వేయలే. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి వారు, లక్ష్మీదేవి, గణపతి మంచిగా ఉన్నారు, ఉండని అని అట్లే ఈసారి కర్టెన్స్ ఏమి వేయలే. కొంచెం పీట మీద కూడా పసుపు రుద్దుకొని ముగ్గేసుకొని బొట్లు పెట్టుకోవాలి. అష్టదళ పద్మం ముగ్గేసుకుందాం.
పొద్దున ముట్టించిన కామాక్షి అమ్మవారి దీపం ఇది ఇప్పుడు వెలిగించిన, పొద్దున్న నుంచి వెలుగుతూనే ఉన్నది. బాగుంది కదా, సింపుల్గా చిన్నగా మంచిగా ఉంది. ఫస్ట్ ఈ పెద్ద పీట పెట్టుకుందాం. వెనుక కొంచెం సందు ఉండాలి, ఎందుకంటే అమ్మవారికి చీర కట్టించేటప్పుడు అటు ఇటు కొంచెం చీర సర్దుకునేటట్టు ఉండాలి కదా. వేరే స్టూల్ పెట్టేది ఎప్పుడైనా, ప్లాస్టిక్ టేబుల్ లాంటిది పెట్టేది. ఈసారి ఇట్లాంటి ఇవి ఇంకా రెండు కొనుక్కొచ్చండి మా సార్, మొత్తం నాలుగైనాయి. ఈ సైజు 3, ఇదొకటి, 4 స్టూళ్ళు అయినాయి. అందుకే ఈసారి ఇవి రెండు పెడుతున్నా. ఇదే కలశం ముగ్గు వేసుకుందాం, ఇట్లా మంచిగా ఉంటుంది. ముగ్గు ఎట్లా అనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. దీంట్లో నీళ్ళే పోసిన, దీంట్లో కూడా నీళ్ళే పోసిన. ఈ రాగి చెంబులో మాత్రం బియ్యం పోసిన కలశంలో. అన్నిట్లల్లో బియ్యం పోస్తే కొంచెం అవి ఎప్పటికి వండొద్దు కదా, ఒక్క పొద్దులు అట్లా ఉన్నప్పుడే వండుకోవాలి. అందుకే ఒక రాగి ఈ కలశంలో మాత్రమే బియ్యం పోసిన. ఇదిగో పచ్చకర్పూరం, సుగంధ ద్రవ్యాలు అమ్మవారికి ఇష్టం కదా. ఇట్లా రెడీ చేసి పెట్టుకున్నా. 3 బిందె, చెంబు, కలశం. ఇప్పుడు ఈ కలశానికి కర్ర కట్టి అమ్మవారిని తయారు చేయాలన్నట్టు.
ఇట్లా కోల కట్టుకుంటా నేను ఎప్పుడైనా. ఇదైతే మంచిగా ఉంటుంది, గట్టిగా ఉంటుంది. ఇగో ఇదే అమ్మవారికి కట్టించే చీరే. ఎట్లుంది? మంచిగా ఉందా? ఎట్లుందో చూసి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అమ్మవారికి చీర కట్టించేటప్పుడు మాత్రం వీడియో తీయలేకపోయినా నేను, ఏమనుకోవద్దు అందరూ. వీడియో అమ్మవారి మొత్తం రెడీ చేసిన తర్వాత వీడియో తీసినా కానీ చీర అమ్మవారికి అలంకరించేటప్పుడు మాత్రం వీడియో తీయలేకపోయినా. ఇదిగో మా వరలక్ష్మి అమ్మవారికి చీర కట్టించి అలంకరించుడు అంతా అయిపోయింది. అమ్మవారు ఎట్లున్నదో చూసి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఎట్లా అలంకరించినా, మంచిగా అలంకరించినా, అమ్మవారిని మంచిగా రెడీ చేసినా చూసి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన sarala sriramoju YouTube ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మా అమ్మవారు ఎట్లున్నదో అయితే చూసి అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి తప్పకుండా. అమ్మవారిని అలంకరించుకొని ఇంట్లో పనులన్నీ చేసుకొని పడుకునేసరికి 1:30 అయింది. 1:30 ఒక గంట 2 గంటలు అట్లా పడుకొని మళ్ళీ 4 గంటలకే లేచిన అన్నట్టు. ఇక కాసేపు అన్నా పడుకోకపోతే మొహం అంతా ఇక తెల్లారి చేత కాదు కాబట్టి ఒక గంట 2 గంటలు పడుకొని మళ్ళీ 4 గంటలకు లేచి ఇగో పొద్దున్నే స్నానం ముగించుకొని ఇగో పులిహోర అమ్మవారికి నైవేద్యం పులిహోర అయితే తయారు చేస్తాను. పులుసు అన్నీ నైటే స్నానం చేసి పెట్టి పక్కకు పెట్టేసుకుంటా అన్నట్టు. ఏ పండగలైనా కూడా పులిహోర పులుసు నైట్ తలస్నానం చేసి మళ్ళీ నైట్ పెట్టి పక్కకు పెట్టేసుకుంటా. మళ్ళీ అట్లనే ఇగో భక్ష్యాలు కూడా చేసిన అన్నట్టు అమ్మవారి నైవేద్యం కోసము. పూజ కూడా నేను మొత్తం వీడియో తీయలేదు, ఎందుకంటే వీడియో చాలా ఎక్కువ లెంత్ అయిపోతుంది కాబట్టి పూజ వీడియో ఏం తీయలేదు. అమ్మవారికి అష్టోత్తరాలు, వరలక్ష్మి అమ్మవారి కథ అన్నీ చదివినా కానీ అవన్నీ ఏం వీడియో తీయలేదు అన్నట్టు. లాస్ట్కి ఒక హారతి ఇచ్చే వరకు మాత్రమే వీడియో తీసిన.
ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి. నైవేద్యం సమర్పయామి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఎట్లుంది మా అమ్మవారు, మంచిగా ఉందా? నిత్య పూజ అయిపోయింది అప్పుడే. అరటి పండ్లు, వక్క, శనగలు అమ్మవారికి వాయనం ఇస్తున్నా. ఇస్తున్నమ్మా వాయనం తల్లి గౌరీదేవి, వరలక్ష్మీదేవి తల్లి. చీర, సారే, గాజులు అన్నీ స్వీకరించు తల్లి.
ఇయాల పాట నేనే పాడినా.
ఏయ్ మంగళహారతి.
కాదు, లక్ష్మీ చాలీసా నేర్పించారు కాలేజ్లో.
మంచిగా ఆడపిల్లలు వచ్చుడు ఎంత అదృష్టం. పోయినసారి అక్కున్నది, ఈసారి నువ్వు ఉన్నావు. ఇంకే ఇంకా పూజ అయ్యేటప్పుడు వస్తే మంచిగా ఉండు కదా.
పూజ
ఇస్తినమ్మా వాయనం,
పుచ్చుకుంటినమ్మ వాయనం. ఓకేనా?
ఇటు చూడండి,
గుర్తుకి
వీడియో తీస్తానా? ఇక ఇంటికాడ అసలు మీకు ఫస్ట్ ఫస్ట్ నోయంగా ఇయ్యంగా వీడియో తీసుకుందాం అనుకున్నా. ఇప్పుడు నువ్వు ఇయ్యకన్నా తీసుకుందాం.
గుర్తుండదు తీయక్క, ఇవన్నీ పనులలో ఏది గుర్తుండదు.
ఇక కొంచెమన్నా పెట్టద్దా? కొద్ది కొద్దిగా అట్లా పెట్టాలి.
పెట్టాలి. అవును, అదొక మెమొరీ.
రేపు శనివారం శనివారం పెడతాను ఒకటి, రేపు ఒకటి పెట్టాలి కదా.
నీకు తెలియదు, ఇందా తీసా.
వచ్చిందా?
Like, comment.
Hi అందరికీ నమస్తే.
నువ్వు ఉన్నావు కదనే.
నేను మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చిన పసుపు బొట్టు తీసుకోవడానికి.
అందుకని మీరు.
కుడి చేతికే కట్టుకోమని చెప్పిండు ఆయన. అది శ్రీవారి దాసు ఇంకో అయ్యగారు కూడా.
అయితే మనం ఎక్కువ ఎడమ చేతికి కట్టుకుంటాం కదా.
ఇది కుడి చేతికే కట్టుకోవాలి.
రావాయ్ బొట్టు పెడతా. నేను ఇత్తరా, నువ్వు ఏదైతేంది?
ఈరోజు అది ఇయ్యరు కదా.
బొట్టు పెడతా.
వరలక్ష్మి శుక్రవారం పసుపు బొట్టిస్తుంది సర్లకు అక్కయ్య. చెప్పండి ఇస్తినమ్మ వాయనం.
తినమ్మ బాయ్. శిరీష్ అక్క కెమెరా మ్యాన్.
సుబ్బమ్మ పసుపు బొట్టిస్తుంది. వరలక్ష్మి వ్రతం శిరీషక్కకి ఇయ్యలే ఇంకా,
సర్లకిస్తుంది.
సర్లక్కకి ఇస్తుంది.
శిరీష్ మర్చిపోయినావా?
మర్చిపోలే.
సుబ్బాయి మర్చిపోయింది.
మర్చిపోయిందా?
ఇస్తున్నమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
శిరీష్ అక్క కెమెరా మ్యాన్ అని మర్చిపోయింది.
ఇప్పుడు నేను తీసుకున్న కెమెరా మ్యాన్.
లేదు.
ఓ మా ఇంట్లో ఇంకా చాలా మంది పసుబొట్ల వీడియోలు మిస్ అయినాయి. ఇగో కథం రాగానే టక్క టక్క బొట్టు పెట్టుడు ఇచ్చుడు. ఈ వీడియో మీద గుర్తుకే ఉంటలేదు అసలు, అందరి మిస్ అయిపోయినాయి. వీడియో శిరీష వాళ్ళ ఇంట్లో అమ్మవారు పూజ అయ్యేదాకా మంచిగా మైక్ తోటి ఆడుకున్నాడు, అరటి పండ్లతో ఆడిండు కదా. శిరీష వాళ్ళ ఇంటికి పసుపు బొట్టుకొచ్చినాం మేము.
అవ్వ దగ్గర దూరం ఉన్నప్పుడు గంతే ఉండే, దగ్గర ఉన్నప్పుడు గంతే ఉండే. ఎప్పుడు అవ్వ అన్నది ఎప్పుడు ఒక తీరే ఉంటది, దగ్గర అన్న దూరం అన్నది ఏం ఉండదు మా అవ్వ. అవునా?
గట్టిగా.
కాళికామాతలే కూడా
ఒకటి.
11, అటు 5 ఇటు 5 ఇక్కడ ఒకటి 11.
11 మంది లక్ష్మీలు.
పేర్లు కూడా కావాలా?
ఏమంత పేర్లు ఏమంత
ఏ చెప్దాం, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి,
అమ్మవార్ల పేర్లా?
మన అమ్మవార్ల పేర్లు
చెప్పు చెప్పు.
మీ పేర్లు అనుకుంటాం అక్కడ.
లేదు లేదు, మా పేర్లు మంచిగా ముత్యాల పేర్లు. ధనలక్ష్మి,
ధనలక్ష్మి,
ఏ
ధాన్యలక్ష్మి ఒక్కొక్కటి ఇట్లా అనుకుంటూ
ధాన్యలక్ష్మి.
చాలే అంటే మేము పెద్దవాళ్ళు ఏం కాదు.
వెళ్ళండి కదా.
కొంచెం ఫాస్ట్.
శిరీష వాళ్ళ ఇంట్లో.
మన నన్ను తీసిన చూడు, అది ఎంత కట్ చేసుకోక కట్ చేసుకోక ఆ మాత్రం వెళ్ళింది.
ఒక దాంట్లో కాదు, ఒక దాంట్లో తల, ఒక దాంట్లో కాళ్ళు.
నువ్వు తీసిన వీడియో.
రాగా సరే.
అందరినీ మన అందరినీ కలిసి రమ్మన్నది శ్రీలత. మనం పోయినాక మనతోటి వస్తారట.
ఈ అలట్కైతే ఇంతే ముచ్చట. వీడియో ఎట్లా అనిపించింది, మంచిగా అనిపించిందా? మా అమ్మవారు ఎట్లున్నదో చూసి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. వీడియోకి మాత్రం ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మన sarala sriramoju YouTube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న బెల్ని ఆల్ ఆప్షన్లో పెట్టుకోండి. నేను వీడియో పెట్టంగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది, వెంటనే వీడియో చూడొచ్చు. తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మా అమ్మవారు ఎట్లున్నది, నా పూజా విధానం ఎట్లున్నది అన్నీ చూసి అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. Thank you for watching. Thank you.